భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ నా వందనములు. నా పేరు హేమలత. అస్సాం రాష్ట్రంలోని మజులి జిల్లా కొరకు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు మహోన్నతుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నాయనా, ఈ దినమందు అస్సాం రాష్ట్రంలోని మజులి జిల్లా కొరకు నేను అందులో ఉన్న ఒక మండలము రెండు వందల నలభై ఎనిమిది గ్రామాల కొరకు నాయన నీ పాద సన్నిధికి వస్తున్నాను. నాయన నాయన అక్కడ ప్రజలను మీరు దీవించి ఆశీర్వదించండి నాయన. తండ్రి, కుడి ఎడమలు ఎరుగునటువంటి ప్రజలు నా ప్రభువా నాయన తండ్రి, వారి ఎళ్ళ నాయన మీరు కనికరము చూపమని వేడుకుంటున్నాను. తండ్రి, చిన్నపిల్లలు మొదలుకొని నాయన యవ్వనస్తులను వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారందరికీ నాయన మీ రక్షణ భాగ్యమును నాయన వారికి దయచేయండి. సత్యాన్ని గ్రహించడానికి నాయన వాళ్ళ మనోనేత్రాలు తెరవజేయమని వేడుకుంటున్నాను. తండ్రి నాయన మీకే వందనాలు చెల్లించుకుంటున్నాను. నాయన అక్కడి అధికారులను నాయన నాయకులను నాయన మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాను. వారు మంచి నాయన పరిపాలన నాయన అక్కడ ప్రజలకు నాయన వారు అందించడానికి సహాయం దయచేయండి. మీ జ్ఞానము చొప్పున నాయన నాయన అక్కడి నాయకులు నాయన పరిపాలన నాయన నాయన చేయడానికి మీరే సహాయం దయచేయండి. నా ప్రభా నాయన యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. నాయన వారందరూ ఆత్మీయంగా ఎదగడానికి మీరు సహాయం దయచేయండి. నాతో పాటు నాయన ఈ సమయంలో ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభువైన యేసు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.